ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి, సృజనాత్మకత పెంచడానికి, విద్యార్థులకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేయటానికి ఈ మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ మీట్ ఎంతో ఉపయోగపడుతుందని మంత్రి సవితమ్మ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ స్థానిక జూనియర్ కళాశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ కార్యక్రమంలో మంత్రి సవితమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ సమాజంలో ఎవరు ఏ వృత్తి చేపట్టినా వాటిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, విద్య ద్వారానే సామాజిక మార్పు సాధ్యమవుతుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు విజ‌నరీ ఆలోచనలతో మన విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శంగా ఉండేలా ఆంధ్ర మోడల్ స్కూల్ ని తీసుకొస్తున్నామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించి పరీక్షలు పూర్తి చేసిందని తెలిపారు.
అవడానికి సంక్షోభం రాకూడదనే అనే ఉద్దేశంతోనే ఈరోజు మన సర్వేపల్లి రాధాకృష్ణ బుక్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన ప్రతి ఒక్కరు చిన్న పిల్లలందరూ కూడా ఒక మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఒక కిట్, ఒక మెనూ కూడా ఇచ్చారు. అంటే ఏ రోజు ఏమి చేయాలి, వారంలో ఏదేది ఉండాలని ప్రతి వారానికి సంబంధించి ప్రతి రోజు సంబంధించి ఇచ్చారు. అంటే ఇంతకు ముందు ఉండే వాళ్ళు ఏదో పంపించేవాళ్ళు, స్టోర్లో మిగిలిన బియ్యం ఉంటే ఆ బియ్యంలో సగం కొట్టేసి సగం ఇక్కడికి చేర్చి ఆ పిల్లల్ని ఉపవాసం ఉండేటట్టు, ఆ పిల్లల్ని క్యారియర్లు చేసుకొని తినేటట్టు ఆ ప్రభుత్వం చేసింది. కానీ మన ప్రభుత్వంలో సన్నటి బియ్యం ఇవ్వడం, సన్నటి బియ్యంతో ప్రజలందరూ పిల్లలందరూ కూడా నిజంగా ఆరోగ్యంగా ఉండి మంచి ఆహారం తినడం కూడా మన ప్రభుత్వం ఆలోచించింది. ఎందుకంటే మంచి ఆహారం ప్రయాణం తినగలిగితే మీరు సాయంకాలం వరకు కూడా నిజంగా బాగా ఓపికగా ఏదైతే మన సంబంధించిన విద్య వీళ్ళు ఏదైతే మనం బోధించాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా టీచర్స్ బోధించాలని ప్రతి ఒక్కరు కూడా.